మేషరాశి. అమ్మ, ఈరోజు రాశి ఫలాల్లో భాగంగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త ఊహలతో ఈ రోజున ప్రారంభిస్తారు. అలాగే ఈ రోజున మీకు మీ యొక్క తల్లిగారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సహకారంతో అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వృత్తిపరంగా కూడా అభివృద్ధికరంగా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా ఫలవంతంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ రోజున మీరు మీకు ఆత్మీయులైన వ్యక్తులు, ముఖ్యంగా మీ సోదర వర్గం కోసం కానీ మీ మిత్రుల కొరకు కానీ ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఒకటి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే దాంతోపాటుగా గృహానికి సంబంధించి స్థిరాస్తులు, ముఖ్యంగా భూమికి సంబంధించి ఏదైనా భూమి యొక్క కొనుగోలు కొరకు కూడా ఆలోచనలు అనేవి చేయడానికి అవకాశం అనేది ఉంది. కానీ కమ్యూనికేషన్ విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. కమ్యూనికేషన్తో పాటుగా లాజికల్ థింకింగ్ కానీ, సమయానికి విషయం స్ఫురణ కానీ ఆ విషయంలో కూడా తగిన విధంగా ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే అవరోధాలని అధిగమించడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కుటుంబంలో కొత్త విషయాలు తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాల వల్ల విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో అనుకోని ఆటంకాల వల్ల కూడా విద్యాపరమైన విషయాల మీద కొంత శ్రద్ధనే తగ్గే అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉండాలి. విద్య మీద దృష్టి కేటాయించుకోవాలి. వాహనాలు నడిపేవారు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాన్ని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మిథున రాశిలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. మిథున రాశి వారికి ఈ రోజున అన్ని విషయాల్లోనూ మీరు ఆశించిన రీతిలో మీ ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, గృహపరమైన విషయాలు కావచ్చు, మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల సహకారం బాగుంటుంది, సామర్థ్యం పెరుగుతుంది. అత్యంత శక్తివంతంగా మీరు పనులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. దాంతోపాటుగా దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. కానీ దగ్గర ప్రయాణాల విషయంలో చేస్తున్నప్పుడు మాత్రం కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలో తగిన విధంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కమ్యూనికేషన్ విషయంలో కూడా మీరు ఏది చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పి అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఉంది.